ఈ రోజు భారతదేశం యొక్క మెడికల్ టెక్నాలజీ పరిశ్రమలోకి ఇది చాలా ఆకర్షణీయ స్థలం మరియు అవకాశాలతో నిండి ఉంది. విశ్లేషకులు ఆశావాదంతో ఉన్నారు. ప్రస్తుతం పన్నెండు బిలియన్ డాలర్ల మార్కెట్ రెండు వేల ముప్పై నాటికి అద్భుత యాభై బిలియన్ డాలర్లకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇది ఒక పెద్ద దూకుడు, మరియు ఈ వృద్ధిని ప్రేరేపిస్తున్న అంశాలను అర్థం చేసుకోవడం చాలా ఉత్సాహకరంగా ఉంది. అయితే ఈ వేగవంతమైన విస్తరణకు ఏమి కారణమవుతోంది? ఒకటి, భారతదేశం యొక్క ప్రైవేట్ ఆసుపత్రి రంగం చాలా ఉల్లాసంగా ఉంది. కోవిడ్ ముందు ఆసుపత్రులు కేపెక్స్ బూమ్లో ఉండి, సదుపాయాలను విస్తరించాయి, కొత్త ప్రత్యేకతలను చేర్చాయి మరియు మౌలిక సదుపాయాలను అప్గ్రేడ్ చేశాయి. అప్పుడు మహమ్మారి వచ్చింది మరియు ఈ రంగం తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంది. కానీ ఇక్కడ అద్భుతమైన భాగం ఉంది: పుంజుకోవడం ఎవరు ఊహించిన దానికంటే బలంగా ఉంది. విశ్లేషకులు ఈ రంగం యొక్క పెట్టుబడులపై రాబడి రోక్ను అంచనా వేస్తున్నారు. రోక్ ప్రస్తుతం సుమారు పదహారు శాతం ఉంది మరియు వారు వచ్చే మూడు సంవత్సరాల్లో నాలుగు వందలు బేసిస్ పాయింట్ల పెరుగుదలని అంచనా వేస్తున్నారు. ఇది స్థిరత్వం మరియు వ్యూహాత్మక పునఃసంఘటనానికి సంకేతం. ఇప్పుడు ఆసుపత్రులు పెద్దవిగా మారడం లేదా పడకలు చేర్చడం మాత్రమే కాదు. అంతా ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ అభివృద్ధి చెందుతోంది. టెలిమెడిసిన్, హోమ్ హెల్త్ కేర్ మరియు ప్రత్యేక క్లినిక్స్ గురించి ఆలోచించండి. ఆరోగ్య సంరక్షణ ఆసుపత్రి గోడల నుంచి బయటకు వస్తోంది, అందుబాటులో ఉండడం మరియు వైవిధ్యంగా మారడం. ఈ మార్పు కేవలం పట్టణ కేంద్రాలకు సేవలు అందించడం గురించి కాదు. ఇది గ్రామీణ మరియు సేవలు అందని ప్రాంతాలకు చేరుకుంటోంది, అందుబాటులో ఉండడం మరియు ధరల విషయంలో ఉన్న అంతరాలను పూడ్చుతోంది. ప్రధానంగా ముందుకు సాగుతున్న ప్రైవేట్ ఆసుపత్రి దిగ్గజాలను మనం దగ్గరగా చూడండి. ఫోర్టిస్, మాక్స్ హిల్ హెల్త్కేర్ మరియు మెదాంటా. ఒక్కదానికి కథ ఉంది. ఫోర్టిస్ అనేది ఆంకాలజీ మరియు కార్డియాలజీలో ఒక శక్తివంతమైన సంస్థ. లో మాత్రమే అరవై వేలు కార్డియాక్ ప్రక్రియలు నిర్వహించారు. వారి ఆర్థిక ఆరోగ్యం కూడా బలంగా ఉంది. రోక్ తొంభై నాలుగు శాతం ఉంది, ఇది ఇరవై రెండు పాయింట్ ఐదు శాతంకు పెరగాలని అంచనా వేస్తున్నారు ఎఫ్వై రెండు ఏడు నాటికి. వారు ఢిల్లీలో వ్యూహాత్మక విస్తరణలపై మరింత దృష్టి పెట్టుతున్నారు, ఇది భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన ఆరోగ్య సంరక్షణ కేంద్రాలలో ఒకటి. మాక్స్ హెల్త్కేర్ మరోవైపు ఆర్థోపెడిక్స్లో నాయకుడిగా తన పేరు తెచ్చుకుంది, ఈ ప్రత్యేకతలో తన సహచరులతో పోలిస్తే అత్యధిక ఆదాయాన్ని పొందుతోంది. కానీ వారు తమ విజయాలపై విశ్రాంతి తీసుకోవడం లేదు. వారు వేగంగా వైవిధ్యాన్ని పెంచుతున్నారు, తమ ఆంకాలజీ మరియు కార్డియాలజీ విభాగాలను అభివృద్ధి చేస్తున్నారు మరియు అత్యాధునిక సదుపాయాలు మరియు సాంకేతికతలో భారీగా పెట్టుబడులు పెడుతున్నారు.
వారి వ్యూహం స్పష్టంగా ఉంది: సంక్లిష్ట వైద్య అవసరాలకు ఒకే చోట అందుబాటులో ఉండడం. ఈ దృష్టి ఫలితాలు ఇస్తోంది. విశ్లేషకులు మార్జిన్ ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు శాతంకు చేరవచ్చని అంచనా వేస్తున్నారు ఎఫ్వై రెండు ఏడు. తర్వాత మెదాంటా ఉంది, ఆంకాలజీ మరియు న్యూరాలజీపై బలమైన దృష్టి పెట్టింది. వారి ఆధునిక కిరోబోధన చికిత్స సాంకేతికత మరియు న్యూరాలజీలో నైపుణ్యం వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఆర్థికంగా వారు బలంగా ఉన్నారు. ప్రస్తుతం పదహారు శాతం రేటు ఉంది మరియు పదహారు పాయింట్ సున్నా శాతంకు పెరగాలని అంచనా వేస్తున్నారు ఎఫ్వై రెండు ఏడు నాటికి. వారు పడక సామర్థ్యాన్ని పెంచడం మరియు కొత్త ప్రత్యేకతలను ప్రవేశపెట్టడం ద్వారా వేగంగా మారుతున్న పరిసరాల్లో పోటీగా ఉండేందుకు కట్టుబడి ఉన్నారు. ఆసుపత్రుల కంటే మించి భారతదేశంలో విస్తృతమైన మెడ్టెక్ పర్యావరణం అభివృద్ధి చెందుతోంది. ఇది నిర్ధారణ పరికరాలు, ఏఐ ఆధారిత సాధనాలు, ధరించే పరికరాలు మరియు టెలిమెడిసిన్ ప్లాట్ఫారమ్లను కలిగి ఉంది. ట్రివిట్రాన్ హెల్త్కేర్ మరియు పోలిమెడిక్యూర్ వంటి కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ట్రివిట్రాన్ దాని ఖర్చుతో కూడుకున్న రోగనిర్ధారణ పరికరాలతో తనకంటూ ఒక పేరు తెచ్చుకుంటోంది, అయితే పాలిమెడిక్యూర్ కాథెటర్లు మరియు సిరంజిలతో సహా వైద్య వినియోగ వస్తువులలో గ్లోబల్ లీడర్గా ఉంది. తర్వాత ట్రాన్సేషియా బయోమెడికల్స్ ఉంది, ఇది ఇన్ విట్రో నిర్ధారణలో ఒక ప్రధాన ఆటగాడు, మరియు ఎల్టీఎం మెడ్టెక్, ఇది శస్త్రచికిత్స ఉత్పత్తులపై దృష్టి పెట్టింది. ఈ కంపెనీలు కేవలం దేశీయ అవసరాలను మాత్రమే తీర్చడం కాదు, అవి ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరణలను ఎగుమతి చేస్తూ భారతదేశాన్ని మెడ్టెక్ కేంద్రంగా గుర్తింపును పెంచుతున్నాయి. భారతదేశం అత్యుత్తమంగా ఉన్న ఒక ప్రాంతం గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్, జీసీసీస్. ఇవి భారతదేశంలోని నైపుణ్యంతో నిండిన వృత్తిపరుల పెద్ద పూల్ను ఉపయోగించుకోవడానికి బహుళజాతి మెడ్టెక్ కంపెనీల ద్వారా స్థాపించబడిన ఆవిష్కరణ కేంద్రాలు. మెడ్ట్రానిక్, జీఈ హెల్త్కేర్, ఫిలిప్స్ మరియు సిమెన్స్ హెల్తీనర్స్ వంటి కంపెనీలు భారతదేశంలో ప్రధానాలు ఉన్నాయి. ఇవి ఆధునిక పరిశోధన మరియు ఉత్పత్తి అభివృద్ధిని నడుపుతున్నాయి. ఈ కేంద్రాలు ఏఐ పవర్ డయాగ్నోస్టిక్స్ నుండి ప్రతిదానిపై పనిచేస్తున్నాయి, తరువాతి తరం వైద్య చిత్రీకరణకు ఖర్చు సమర్థతను విప్లవాత్మక ఆవిష్కరణతో కలిపి. కానీ మన దేశంలో పుట్టిన స్టార్టప్లను మర్చిపోకూడదు. వారు భారతదేశంలోని కొన్ని పెద్ద ఆరోగ్య సంరక్షణ సవాళ్లను ఎదుర్కొంటున్నారు. డోజీ వంటి కంపెనీలు రిమోట్ పేషెంట్ మానిటరింగ్ సిస్టమ్లను రూపొందించడానికి ఏఐ మరియు ఐఓటీ ని ఉపయోగిస్తున్నాయి, అయితే నిరామయ్ రొమ్ము క్యాన్సర్ను గుర్తించడంలో విప్లవాత్మక మార్పులు చేస్తోంది ఏఐ ఆధారిత థర్మల్ ఇమేజింగ్ సాంకేతికత.
తర్వాత సస్తాసుందర్ ఉంది. ఇది ఫార్మసీ సేవలను టెలికన్సల్టేషన్తో కలిపి గ్రామీణ జనాభాకు ఆరోగ్య సంరక్షణను మరింత అందుబాటులోకి తీసుకువస్తోంది. ఈ స్టార్టప్లు ఆరోగ్య సంరక్షణ అందించే విధానాన్ని పునఃరూపకల్పన చేస్తున్నాయి, చాలా సార్లు బహుళజాతి కంపెనీలు పక్కన పెట్టే సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. ఖచ్చితంగా ఎలాంటి పరిశ్రమకు సవాళ్లు లేవు. నియంత్రణ అడ్డంకులు చాలా పెద్దవి, ప్రత్యేకంగా సంక్లిష్ట ఆమోద ప్రక్రియలను నావిగేట్ చేయడానికి వనరులు లేని చిన్న ఆటగాళ్ల కోసం. ప్రతిభా కొరతలు మరో ఆందోళన. మెడిటెక్ రంగం వేగంగా పెరుగుతున్నందున డిమాండ్ మరియు అందుబాటులో ఉన్న నైపుణ్యాల మధ్య ఒక ఖాళీ ఏర్పడింది. అదనంగా, భారతదేశం ఇంకా ఆధునిక వైద్య పరికరాల కోసం దిగుమతులపై చాలా ఆధారపడుతోంది. ఇది పరిశ్రమను సరఫరా సమస్యలకు గురిచేస్తోంది. చైన్ విఘటనలు మరియు కరెన్సీ మార్పులు. దేవుడికి ధన్యవాదాలు, పరిష్కారాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వం యొక్క ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పీఎల్ఐ పథకం వైద్య పరికరాల దేశీయ తయారీని ప్రోత్సహించడం మరియు దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం లక్ష్యంగా ఉంది. ఇదిలా ఉండగా, నూతన ఆవిష్కరణను ప్రోత్సహించడానికి మరియు స్టార్టప్లకు మద్దతు ఇచ్చే వ్యవస్థను సృష్టించడానికి మెడిటెక్ పార్క్లు స్థాపించబడుతున్నాయి. విద్య మరియు శిక్షణ కార్యక్రమాలు కూడా ప్రాధాన్యత పొందుతున్నాయి. ఇది మెడిటెక్ రంగానికి అనుగుణంగా నైపుణ్యంతో కూడిన శ్రామిక బలాన్ని నిర్మించడంపై దృష్టి సారిస్తోంది. ముందుకు చూస్తే, భారతదేశం యొక్క మెడికల్ టెక్నాలజీ పరిశ్రమ దేశీయంగా మాత్రమే కాదు, అంతర్జాతీయంగా కూడా మార్పు తీసుకురావడం అని చెబుతున్నారు. అందుబాటులో ఉన్న వైద్య పరికరాలలో ఆవిష్కరణలు, ఏఐ ఆధారిత నిర్ధారణలలో పురోగతి లేదా టెలిమెడిసిన్ ప్లాట్ఫారమ్ల విస్తరణ ద్వారా అయినా, ఆరోగ్య సంరక్షణ ఫలితాలపై ప్రభావం అంగీకరించలేనిది. భవిష్యత్తు ఆరోగ్య సంరక్షణను మరింత అందుబాటులో, సమానంగా మరియు ఆవిష్కరణాత్మకంగా చేయడం గురించి ఉంది. భారతదేశం ఈ విప్లవంలో ముందంజలో ఉంది. ఈ ప్రయాణం జీవనాన్ని మెరుగుపరచడం గురించి మాత్రమే కాదు, ఆర్థిక వృద్ధి గురించి కూడా. ప్రైవేట్ కంపెనీలు, స్టార్టప్లు, ప్రభుత్వ కార్యక్రమాలు మరియు అంతర్జాతీయ భాగస్వామ్యాల కలయికతో భారతదేశం యొక్క మెడిటెక్ రంగం కోట్ల మంది ఆరోగ్య సంరక్షణను పునః నిర్వచించడానికి సిద్ధంగా ఉంది. ఇది ఉత్సాహకరమైన సమయం మరియు అవకాశాలు పరిమితి లేవు. ఈ స్థలంపై మనం కళ్ళెరువు పెట్టుకుందాం. ఇక్కడ నుంచి ఇది మరింత చురుకుగా మారబోతుంది.